కార్మికులు పనిచేసేదానికి అవకాశం ఉంది రెండోది కూడా చిన్న చిన్న ఇల్లు వ్యవహారాలు చేసుకున్న వాళ్ళు కూడా ఎక్కువగా విష కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కూడా ఉండదు అందుకోసం ఎన్ని ఆలోచించే ప్రణాళిక బద్దంగా ఇచ్చేదానికి ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశారో మేము అధికారానికి వస్తే ఉచితంగా ఇసుక ఇసుక ఇస్తామని చెప్పి ఆ విధంగా ప్రణాళిక మేము చేస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసి ఈరోజు వంద రోజులైనా కూడా ఒక్కరికి కూడా ఉచితంగా ఇసుక అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ అన్ని మండల కేంద్రాల్లో ఈ రోజున శుక్రవారం రోజున అక్టోబరు నాలుగవ తేదీని ఈ కార్యక్రమాన్ని తీసుకుంది ప్రభుత్వం కళ్ళు తెరవాలి ఎందుకంటే వాగ్దానాలు చెప్పడం సరిపోయింది కాదు వాగ్దానాలకు అనుకూలంగా దాని అమలు ప్రణాళిక స్థాయిలో ఏ విధంగా చేయాలని ఉండాలి ఈరోజు ఇసుకని తీసుకొని టన్నుల్ టన్నులు బెంగళూరుకి చెన్నై పట్టణానికి అర్ధరాత్రులు తోలుకొని డబ్బులు బాగా గడిస్తున్నారు కానీ ఈ రోజున ఇసుక ఇస్తారు మన నిర్మాణ పనులు సాగించుకుంటామని చెప్పినా ప్రజలకి ఒక్క బండి కూడా ఇసుక అందించడం లేదు అందుకోసం ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ కోర్ మండల కమిటీ కోరుతా ఉంది అదేవిధంగా డంపింగ్ యార్డు పెట్టారు షుగర్ ఫ్యాక్టరీలు ప్రజలు అనుమతి తీసుకోలేదు ఆ రైతులు అనుమతి తీసుకోకుండా దాన్ని ఆపేసి ఈరోజు ఇష్టానుసారంగా ప్రజల అవసరాల కోసం వినియోగించాల్సిన ఆ ప్లేస్ని దాన్ని ఈ రోజున డంపింగ్ యార్డ్ కింద పెట్టుకొని తన లాభాలు పెంపొందించుకోవాలని ఆలోచిస్తున్నారు తప్ప మేము వస్తే ఫ్యాక్టరీని కూడా పునరుద్ధరిస్తామని చెప్పారు కానీ ఈ రోజుకి ఏ చర్యలు తీసుకున్నారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం అక్కడ తోలిని ఇసుకుని ఉచితంగా ప్రజలకు అందించాలంటున్నాం ఈ రోజు తోలి పెట్టుకొని రాత్రులు టిప్పర్లు ఇతర ప్రాంతాలకు పట్టాలకు వెళ్ళిపోతా ఉన్నాయి అంటే కాంట్రాక్టర్లకి అందిస్తున్నారు తప్ప సామాన్యమైన ప్రజానికానికి ఈ రోజు ఇసుక అందించడం లేదు ఇసుక అందించాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలిపి మేరకు ఈరోజు కోవూరు ఎంఆర్ ఆఫీస్ ముందు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం మిత్రులారా ఈ కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఈ రైతుల పక్షాన ఉండి గతంలో ఈ ఈ చెరుకు ఆడాలని చెప్పేసి రైతులు దాన్ని ఇప్పుడున్నటువంటి అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులు దాన్ని రియల్ ఎస్టేట్గా చేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని షేర్ హోల్డర్స్ మొత్తం హైకోర్టులో స్టే తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి అది కూడా లెక్క చేయకుండా ఈరోజు రైతులకు ఎట్లాంటి ఎలాంటి సందర్భం తెలియకుండా ఈ యొక్క ఈ డ్రంపింగ్ యార్డు పెట్టి ఆ లీజ్ ఎవరు కడుతున్నారు ఎవరికి చెప్పు ఇప్పటికి ఎవరికి ఒక సమాచారం లేకుండా ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఈ ఇసుక డ్రంపింగ్ పెట్టి వేల డబ్బులు గడిచి ఇతర రాష్ట్రాలకి ఈ ఈ యొక్క ఇసుకని తరలిస్తూ ఉంటే రైతులు ఒప్పుకోవాలని మేము చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం